విశాఖపట్నం రిస్ట్రిక్షన్స్ గోవాలో లేవు. మొన్న నేను గోవా వెళ్ళాను అశోక్ గజపతి గారి చూడడానికి. మొత్తం టూరిస్టులు అంతా అక్కడ ఉండవు, హైదరాబాద్ నుంచి అందరూ కూడా అక్కడే ఉన్నారు. టూరిజం డెవలప్ అవ్వాలంటే విశాఖపట్నం రావాలా, టూరిజం డెవలప్ అవ్వాలని అందరు కోరిక ఉందండి. టూరిజం డెవలప్ అవుతే ఇన్కమ్ వస్తుంది, ఇన్కమ్ వస్తే ఏరియా డెవలప్ అవుతుంది. ఎక్కడి నుంచో భార్యాభర్తలు ఫ్యామిలీతో వచ్చి టీ టీ బీచ్లో కూర్చొని టీ తాగుతారండి. టీ టీ తాగడానికి వస్తారండి ఎక్కడి నుంచో. సరదాగా భార్యాభర్తలు కూర్చొని బీచ్లో కూర్చొని భర్త ఏమో రెండు పెగ్గలేస్తాడు, ఈవిడేమో ఐస్ క్రీమ్ తిడుతుంది, హ్యాపీగా ఎంజాయ్ చేయాలి. అవేమీ లేకుండా వచ్చేయండి వచ్చేయండి అంటే ఎవరు వస్తారు? టూరిజం ఎవరైనా వస్తారండి? రిస్ట్రిక్షన్ బీచ్లో పది గంటల వరకు ఉంటే ఆ పోలీసులు కేసు రాస్తాడు. పోలీసులు కేసు రాస్తే టూరిస్టులు వస్తారు. ముందు ఆ ఫ్రీ జోన్ చేయండి సార్ భరత్ గారు, టూరిజం పెంచండి. టూరిజం పెంచితే అవి డెవలప్ అవుతుంది.